నువ్వుంటే నా జతగా సీరియల్లో రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథున భానుతో ఛాలెంజ్ చేస్తుంది కదా దేవా విషయంలో. దేవ అంతట దేవానే నా దగ్గరకు వచ్చి ఈ బిందెని తీసుకొని ఇంటి వరకు వెళ్తాడు చూడు అని భానుతో ఛాలెంజ్ చేస్తుందా. అయితే దేవ ఫోన్ మాట్లాడుకుంటూ వస్తాడు. వస్తూ వస్తూ వీళ్ళిద్దరిని చూసి వీళ్ళిద్దరు ఏదో గొడవ పడుతున్నారు, ఇప్పుడు నన్ను అడ్డంగా బుక్ చేస్తారా ఏంటి, వీళ్ళ తలనొప్పి నాకెందుకు అని వెళ్ళిపోతూ ఉంటే ఏమండి మిస్టర్ భర్త గారు అని పిలిచి మిథున వెనక్కి తిరిగేలాగా చేస్తుంది. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలరా బాబోయ్ అనుకుంటూ వెనక్కి వస్తాడనమాట. అయితే ఈ భాను ఏంటి, మిథున అలా పిలవగానే వెనక్కి తిరిగి చూసేసరికి ఒక్కసారిగా వామ్మో ఇది చెప్పింది నిజమే, వాడిని బాగా గుప్పిట్లో పెట్టేసుకుంది ఇది అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే దేవ మిథున చెప్పిన మాటని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటికి ఆ బిందెని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ దెబ్బతో ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట మిథున భాను ఇంటికి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత, అవును మిస్టర్ భర్త గారు పిలిచిన వెంటనే వెనక్కి తిరిగారు, ఏమైందో, నా మీద ఏమైనా ప్రేమ కలిగిందా అంటూ ఉంటే అంత సీన్ లేదు, మీ ఇద్దరు ఎక్కడ గొడవ పెట్టుకుంటారా, మరలా నా తలకి ఎక్కడ చుట్టుకుంటుందా అని మీ ఇద్దరు గొడవలు పడకూడదని చెప్పని బిందెని తీసుకుని వచ్చాను అన్నట్టు చెప్తాడు. అంతేనా ఇంకేమన్నానా అంటూ మాట్లాడుతుందన్నమాట. ఇంతలో ఇంకా శారదమ్మ వచ్చి కరెంటు రావడం లేదు, ఇంట్లో నీళ్లు రావడం లేదు, ఏమై ఉంటుందా అన్నట్టు ఆలోచిస్తూ దేవా నువ్వేమైనా కనుక్కోవచ్చు కదరా అని చెప్పడంతో అత్తయ్య గారు సాయంత్రం వరకు చూద్దాము, రాకపోతే వెళ్దాంలేండి, ఎందుకు రాలేదో ఏమో, బావగారు కూడా కరెంటు బిల్ కట్టారు కదా అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. అయితే దేవా ఏంటి నేను వెళ్ళేసి వస్తాను అంటే నేను కూడా వస్తానండి, నన్ను కూడా దారిలో గుడిలో దింపేసి వెళ్ళరా అంటే మా అమ్మ అన్నం పెడుతూనే ఉంది కదా, మరలా గుడిలోకి వెళ్ళి ప్రసాదాలు అడుక్కోవడం ఎందుకు అన్నట్టు మాట్లాడతాడనమాట. లేదు లేదు నేను వస్తాను, నన్ను ఇప్పుడు తీసుకుని వెళ్తారా లేదా మీరు, అయినా ఆ దయ్యం అంటూ నైట్ జరిగింది గుర్తు చేస్తూ ఉంటే అమ్మ తల్లి ఇప్పుడే తాళిని చూపించి నా మెదడును కాస్త తినేస్తూ ఉన్నావు, మరలా ఇప్పుడు దయ్యం అని ఫ్యాన్ అని ఇంకా తీయకు అన్నట్టు చెప్తానమాట. భాను ఏంటి మిథున మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిజంగానే నా రాజు దానికి పడిపోయిండు, అసలు అది ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు, వశీకరణ ముందు దానికి పనిచేస్తున్నట్టుంది అన్నట్టు అనుకుంటూ ఉంటుంది అనమాట. మిథున విషయంలో దేవ మార్పు స్పష్టంగా తెలుస్తుందన్నమాట. మిథునకు కూడా కొంచెం కొంచెం మెల్లమెల్లగా మార్పు అయితే వస్తుంది ఈ మిస్టర్ భర్త గారిలో అనుకుంటూ ఇంకా తనను పూర్తిగా మార్చుకోవాలి, ఆ పురుషోత్తం దగ్గర నుంచి ఆ రౌడీయిజం నుంచి దూరంగా చేసేయాలని అయితే అనుకుంటూ ఉంటుంది. దానికి సాక్ష్యమే దేవ మిథునని గుడికి తీసుకొని వెళ్తానని చెప్పడం. శారదమ్మ ఇక వీళ్ళిద్దరు గుడికి వెళ్తున్నారు అని తెలిసి చాలా సంతోషంగా ఫీల్ అవుతుందన్నమాట. నేను కోరుకున్నది కూడా ఇదే, వీళ్ళిద్దరూ మనసులు కలవాలి, వీళ్ళిద్దరు దగ్గర అవ్వాలి, భార్యాభర్తలుగా ఒకటవ్వాలి, వీళ్ళిద్దరితో వ్రతం చేయిస్తానని కూడా మొక్కుంటుందన్నమాట. మొత్తం మీద మిథున విషయంలో అయ్యగారి మార్పు అయితే మొదలైంది. మరి దగ్గర అవ్వడమే ఆలస్యం అనమాట.